రాజకీయాలలో మాజీ, తాజాకు వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలు, వీఐపీలు, అధికారులు ప్రజాప్రతినిధుల వద్దకు వస్తుంటారు. ఆ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని వచ్చేవారికి తాత్కాలికంగా అవసరాల ఏర్పాటుకు కుర్చీలు, మంచినీరు, బాత్రూంలు, ఫ్యాన్లు లాంటి వసతులు ఏర్పాటు చేయడం అధికారులు చేస్తుంటారు. అనుమతులను అనుమతులను పక్కన పెట్టి ఎమర్జెన్సీగా చేయడం మామూలే. ప్రజలు ఎన్నికల్లో గెలిపించలేదో ఇక సంగతి తెలుస్తుంది వ్యత్యాసం గురించి. సెల్యూట్లు మాయమవుతాయి. ట్రాఫిక్లో నిలబడటం, అధికారుల సత్వరంగా స్పందన కరువు, ప్రజలు పెడచెవిన పెట్టడం, అధికారం పోవడం అంటే ప్రజలు నిరాదరణ గురి చేసినట్టే అని అర్థం అంటున్న విశ్లేషకులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్ అప్పట్లో హైదరాబాద్లోని లోటస్ పాండ్ ఇల్లు కలకలాడుతుండేది. ఎన్నో పనుల మీద వచ్చేవారికి బస ఏర్పాట్లు, బంధువర్గానికి, అధికారులకు ఇలా ఏర్పాట్లుండేవి. లోటస్ పాండ్ ఇల్లు కలకలాడుతుండేది. ఇప్పుడు రోడ్డు ఆక్రమణ జరిగిందని మున్సిపల్ అధికారులు కూల్చేయడం జరిగింది. ఇప్పుడు లోటస్ పాండ్ వీఐపీ ప్రాంతం కాదు. ప్రజల రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులదే. అందుకే కూల్చివేతలని తెలుస్తున్నది.